Hi friends, welcome to my channel H M travel vlog. చూస్తున్నారు కదా, అటుపక్క వైజాగ్ సిటీ, ఇటుపక్క చూస్తే విశాఖపట్నం జట్టి, అలానే fishing harbour. ఇక్కడి నుంచే చాలా చాలా పెద్ద పెద్ద చేపలు అనేది ఎక్స్పోర్ట్ అవుతాయి అనమాట. అలానే ఇన్పుట్ చేసుకుంటారు, చిన్న చిన్న జాలర్ దగ్గర నుంచి తీసుకొని పెద్ద పెద్ద షిప్స్కి అయితే పంపిస్తారు. ఇప్పుడైతే మనం fishing harbour ఏరియాలోకి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ లెఫ్ట్ సైడ్ తీసుకోవాలి. చూడండి, మన డిప్యూటీ సీఎం గారు కూడా ఇక్కడ విజిట్ చేశారనమాట. ఇటువంటిది మనం విజిట్ చేస్తామని చూసుకోండి. శ్రీకాకుళం నుంచి వచ్చి మరి విజిట్ చేయాలి అంటే విజిట్ అందరూ చేస్తున్నాం. ఇక్కడ ఏమేమి జరుగుతాయి, ఎంతమంది ఎక్కడికి వెళ్ళగలరు, అలానే ఇక్కడ సముద్రంలోకి తీసుకెళ్లే ప్లేస్ ఒక షిప్ ఉంటుంది, అక్కడికి కూడా మీకు తీసుకెళ్తాను. అలాగే ఒక టర్న్ చేస్తారనమాట, అది కూడా మీకు చూపిస్తానులేండి. వీడియోని అయితే ఎక్కడే స్కిప్ చేయమాకండి, ఎండింగ్ కూడా చూడండి. వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని వీడియోలు కావాలనుకుంటే మాత్రం బెల్ ఐకాన్ అయితే నొక్కేయండి. ఇప్పుడైతే చూడండి, ఇండియా ఫ్లాగ్ లేని బోట్ అయితే ఉండదు. ఎందుకంటే మన బోటు సముద్రంలోకి వెళ్ళిందంటే ఇండియా ఫ్లాగ్ కనిపిస్తేనే అవతల ఎవరైనా మనకి ఇబ్బంది పెట్టాల్సిన వాళ్ళకి దడ పుడుతుంది అనమాట. ఎందుకంటే ఇండియన్స్ అంటే అంత పవర్ఫుల్ అని దడ పుడుతుంది అనమాట. మన ఇండియా బోట్స్ చూస్తే అవతల బార్డర్స్లో ఉన్న వాళ్ళకి. అలానే బార్డర్ దాటిపోతే చాలా ఇబ్బంది. అలానే చాలా ఇన్సిడెంట్స్ అయితే జరిగాయి అనమాట అవుట్ ఆఫ్ బార్డర్లోకి వెళ్ళి కూడా. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇదే స్టోర్ అనమాట. ఇప్పుడు చేపలను అయితే ఐస్లో ఫ్రీజ్ చేస్తారు కదా, ఇక్కడైతే ఉంచుతారు, ఎందుకంటే చేపలు పాడైపోకుండా. ఆల్రెడీ కొత్తగా కూడా ఒకటి కడుతున్నారు చూడండి, కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఎండ ఇక్కడ చేపలు ఎక్స్పోర్ట్ అవుతున్నాయి అనమాట. చూడండి, ఐస్ ప్యాకింగ్ అవుతుంది ఇక్కడ చేపలకి. ఇవి సావాళ్ళు అంటారంట, నాకు తెలిసి మన శ్రీకాకుళం సైడు, వైజాగ్లోనే ఏమని పిలుస్తారైతే మనకు తెలియదు. అలానే ఇవి ఎండుగా అయితే తింటాము ఎండు చేపల్ని. ఇప్పుడు మార్కెట్ అనేది కొంచెం తగ్గింది, ఎందుకంటే నేను వచ్చింది ఒక పన్నెండు ఆ టైం కాబట్టి. మళ్ళీ ఈవినింగ్ టైంలో ఫుల్లీ క్రౌడ్ అయిపోతుంది. చూడండి, ఎండు చేపలు ఎటు చూసినా సరే. అలానే ఎక్కడ చూడండి, ఇక్కడ చేపలు కొనడానికి వచ్చిన వాళ్ళకంట పర్యాటకులు ఎక్కువ మంది. పర్యాటకులు అంటే ఈ ఫిషింగ్ హార్బర్ని చూడడానికి వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది. అలానే చెప్పాను కదా బోట్ షికారు ఉంటుందని, ఆ బోట్ షికారు కూడా చాలామంది వచ్చారు. చూడండి, కొత్త కొత్త బోట్లు అయితే ఇక్కడ తయారవుతున్నాయి అనమాట. మరమ్మతులు కూడా ఇక్కడ జరిగిన తర్వాతనే బోట్ అయితే కిందకి వెళ్తుంది. అంటే ఫస్ట్ ఒక ట్రిప్ అయిన తర్వాత మళ్ళీ బోట్ని చెక్ చేసుకొని మళ్ళీ ఇంకో ట్రిప్కి అయితే వెళ్తారంట ఇక్కడ వాళ్ళు. చూడండి, పెద్ద పెద్ద షిప్లు అయితే ఉన్నాయి. అదే మన నాకు తెలిసి ఛత్రపతి సినిమాలో ఉన్న తిమింగలాన్ని పడతారు కదా, సారీ షార్క్ని పట్టిన షిప్ ఏమైతే ఒక ఎమోషన్ అనమాట. ఎందుకంటే చూడండి, fishing harbour ఒక పక్క, ఒక పక్క సముద్రం, ఇంకో పక్క వైజాగ్ సిటీ. ఇటువంటి ఫీల్ ఎవరికి ఉంటుంది చెప్పండి. మన శ్రీకాకుళంకి కళింగపట్నం ఎలాగో మారుమైపోయింది అనమాట. అనుకున్నాం పోర్ట్ అవుతుంది అనుకుంటే లాస్ట్ పోర్టు కాదు కాదు జాటు కూడా రాకుండా చేసాను ఎవరో. ఓకే, ఫైనల్ దాని గురించి ఎందుకులేండి. ఎండు చేపలు చూడండి, ఎండు చేపలే ఎండు చేపలు. ఇవి మెడిసిన్కి వెళ్తాయి.
ఎటు చూసినా సరే చెప్పడానికి ఏముంటుంది, ఎక్కడ చూసినా సరే మన ఇండియన్ ఫ్లాగు అలానే బోట్లే. ఐస్ ప్యాకింగ్ అవుతుంది, అంటే సముద్రంలోకి అయితే పడవ వెళ్తుంది కాబట్టి బోట్ వెళ్తుంది. దానికోసం అయితే స్టోర్ కోసం అయితే ఐస్ అయితే నింపుకుంటున్నారు. చూద్దాం, చూడండి ఎంత ఐస్, మొత్తం కంటైనర్ మొత్తం ఐస్ వెళ్ళాలన్నమాట. శ్రీ కనక మహాలక్ష్మి తల్లి బోటు, ప్రతి బోటు మీద అమ్మవారు ఆలయమే, అంటే అమ్మవారి పేరే ఉంటుంది. ఆల్రెడీ ఇంతలో మన లోకేష్ గారు కూడా సాయం చేయడానికి వెళ్ళిపోండు, ఇందులోకి వెళ్ళిపోతారా అనుకున్నాం కానీ వెళ్ళలేదు. ఎదవా వెళ్ళిపోతే బాగున్నాను, వాళ్ళ నాన్న కూడా ఒక బాధ తప్పిపోద్ది. ఎందుకంటే జాబ్ చేయరా అంటే నేను బిజినెస్ చేస్తాను అని అరుస్తాను అనమాట ఇంటికాడ ఎదవా. ఆ క్రేన్ ఏంటి అనుకుంటున్నారా అంటే లోతు చేయడానికి అనమాట. కిందనున్న ఇసుకని తీసుకుని ఇక్కడ లోతు చేస్తారనమాట. ఎప్పటికప్పుడు ఎత్తిపోతలు అవుతాయి కదా, ఆ టైం అప్పుడు లోతు తక్కువ ఉంటుంది అనేసి. ఇంతలోపు కోస్ట్ గార్డ్ రెడీ అయిపోయింది. కోస్ట్ గార్డ్ ఎందుకు వచ్చిందిరా, నేవీ ఎందుకు వచ్చిందా అంటావా? ఇదేం లేదు, అలాగే విన్యాసాలు జరుగుతుంటాయి కదా సముద్రంలో, అలాంటివి చూడడానికి అయితే వాళ్ళ అబ్జర్వేషన్కి అయితే వస్తారనమాట. ఆల్రెడీ చూడండి పక్కన ఉన్నాయి చూసారు డంపింగ్, ఇదంతా ఫైర్ యాక్సిడెంట్ అయింది కదా లాస్ట్ ఇయర్, చాలా బోట్లు అయితే కాలిపోయాయి ఇవే అనమాట. చూడండి చాలా ఆస్తి నష్టం అయితే జరిగిందనమాట. అలానే లోకల్ బాయ్ నాని అనేది యూట్యూబరు ఇన్స్టాగ్రాము పాపులర్ అయిన అతను కూడా చాలా అయితే కాలిపోయాయి అనమాట ఆ టైంలో. అండ్ ఇప్పుడైతే మనం షిప్లోకి అయితే వచ్చాం. షిప్ అనేస్తున్నాం ప్రతిసారి బోటు మీదకి వచ్చాను అనమాట. బోటు మీద అయితే ఎంత వంత ఇంత ఒకట సేక్ అయితే లేదనమాట. స్టాండర్డ్గా మనం నేల మీద అయితే ఎలా ఉన్నామో సేమ్ అలానే ఉందనమాట, ఎటువంటి సేక్ కూడా లేదు. చూశాను కదా ట్రిప్ అన్నాను కదా, టూ ఫిఫ్టీ రూపీస్ ట్రిప్ తీసుకుంటే లోన్కి పంపిస్తారు. ప్రజెంట్ నేను వెళ్ళినప్పుడు క్లోజ్, కానీ చాలామంది వెయిటింగ్లో ఉన్నారనమాట. చూడండి ఫారినర్స్తో సైతం ఎక్కడికి వచ్చారనమాట. మన లోకేష్ గడు వెళ్దాం అనుకోండి కానీ బయటికి గెంటి అంటారు. చూడండి కొత్త కొత్త బోట్లు తయారవడానికి కోటి రూపాయలకి చిల్లర పడుద్ది. ఇది వెళ్ళి మినిమం మినిమం ఎన్ని సంవత్సరాలు కష్టపడితే ఆ కోటి రూపాయలు వస్తుంది అయితే నాకు తెలియదు, మీకు తెలిసినట్టుగైతే కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా బోట్లు ఏమో చిన్న పడవలతో సైతం ఉన్నాయి. చూడండి ఇక్కడ కనక మహాలక్ష్మి తల్లి, ఎక్కడ చూసినా అమ్మవారి పేరే అని అనమాట. పడవలు ప్రతి పడవ మీద కనక మహాలక్ష్మి తల్లే. అండ్ చూడండి చిన్న చిన్న మరమ్మతులు ఇక్కడే చేసుకొని వెళ్తారు. చూడండి అక్కడ గెంతుకొంటారు. ఇటువంటి వ్యూ ఇటు ఇన్ని పడవలు ఎవడైనా ఎక్కడైనా చూసాడా? వైజాగ్ కాదు మన ఆంధ్రలో దీనికంటే పెద్ద fishing harbour మీరు చూసినట్టుగా అయితే చెప్పండి, అది కూడా కవర్ చేసేద్దాం. ఎందుకంటే చూడండి ఇక్కడ స్నానాలకు కూడా ఇక్కడే దిగిపోతారనమాట పడవలను ఆపేసి. చూడండి క్రేన్ అయితే లోతు చేస్తుంది, ఇసుకని తీసి మరీ తోడేస్తుంది. అక్కడ కూడా వెళ్దాం, అక్కడికి వెళ్తేనే కదా మనకంటూ ఒక క్లారిటీ వస్తుంది ఏం జరుగుతుంది అనేది. ఇంతలోపు ఇక్కడ కోస్ట్ గార్డ్ వాళ్ళు నేవీ వాళ్ళు తిరిగేస్తుంటారు అనమాట. ఏమైనా ఎవరైనా స్మగ్లింగ్ చేస్తుంటారా ఏటో, వీళ్ళు సెక్యూరిటీ అనేది వీళ్ళు చేస్తారు కాబట్టి మనకి ఇప్పటి వరకు కూడా ఎటువంటి ఇబ్బంది అయితే జరగట్లేదు అనమాట she side నుంచి. ఇప్పుడైతే అలా మనం లోనికి వెళ్దాం, ఇంకొంచెం చూడడానికి చాలా ఉంది. చూడండి వైజాగ్ సిటీ ఎలా కనిపిస్తుంది, ఆర్కే బీచ్ దగ్గరది అనమాట ఆ వ్యూ అనేది. చెప్పాను కదా అటు వైజాగ్, ఇటు fishing harbour, అది క్రెయిను.
ఇవన్నీ లోతు చేయడానికి అనమాట. ఇప్పుడు పోర్టు, అదే పోర్టు చూసారు కదా, కంటైనర్స్, ఎండు చేపలు, ఇవి మెడిసిన్కి వెళ్తాయి. మన ఊరు సైడ్ అయితే అమ్మేస్తారు, ఇక్కడ మెడిసిన్ కుంభకోణం వాడమ్మో. ఇటువంటి పెద్ద పెద్ద చేపలు అనేది టైం టు టైం వస్తాయి అనమాట. ఇక్కడ చూడండి, ఇటువంటివి ఎంత రేటు ఉంటుందో చెప్పండి. అతని దగ్గర పది కేజీలు ఉంటుంది అనుకున్నాను నేనైతే. అతని చేతిలో వీడియో అయితే తీనేవాలేదు, ఏదో ఏదో చిన్న చిన్న క్లిప్స్ అయితే తీస్తాను ఎవరికి తెలియకుండా. చూడండి, పీతలు, టైగర్ రొయ్యలు, ఆక్టోపస్, అమ్మో ఆక్టోపస్ ఇదేదో కొత్తగా వచ్చిందనమాట. ఇప్పటికిప్పుడే ఫ్రెష్ చేపలు బతికే ఉన్నాయన్నమాట. చేపలు కూడా అంత ఫ్రెష్గా పట్టాడు. చూడండి, ఎగురుతాను చూసారు ఆ చేప. అటువంటి చేపలు ఎంతమంది తిన్నారైతే కామెంట్ చేయండి. ఫైనల్లీ వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని వీడియోలు మీ ముందుకు రావాలనుకుంటే మన ఛానల్ అయితే ఫాలో కొట్టండి. ఇన్స్టాలో కూడా మన ఛానల్ అయితే ఉంటుంది. ఉంటాను ఫ్రెండ్స్, జై హింద్. కొత్త కొత్త వీడియోలు అయితే వస్తాయి, అంతవరకు సపోర్ట్ చేయండి.